పునర్జన్మ అనే అంశం మన దేశ సంస్కృతిలో చాలా పురాతనమైంది. వేదాల నుంచి ఉపనిషత్తుల వరకు మనం ఈ శరీరాన్ని విడిచిన తర్వాత ఆత్మ మరొక జీవిలో ప్రవేశిస్తుందనే సిద్ధాంతం ఉంది. కానీ ఈ సిద్ధాంతానికి ఆధారంగా నిలిచే మానవ సంఘటనలు చాలా అరుదుగా మాత్రమే జరుగుతాయి. అలాంటి సంఘటనే శాంతిదేవి కథ. ఈ కథనానికి ఇప్పటికీ ప్రపంచవ్యాప్తంగా పరిశోధనలు కొనసాగుతున్నాయి. శాంతిదేవి 1926 సెప్టెంబర్ 11న ఢిల్లీలో పుట్టింది. ఆమె చిన్నప్పటి నుంచి ఇతర పిల్లల కంటే వింతగా ప్రవర్తించేది. మూడో సంవత్సరం నుంచే తన పేరు లూదీదేవి అని చెప్పేది. తల్లిదండ్రులు చిన్నపిల్ల కదా అని ఆ మాటలు పట్టించుకోలేదు. కానీ రోజులు గడిచే కొద్దీ ఆ మాటలు మరింతగా మారాయి. తనకు పెళ్ళైందని, భర్త పేరు కేదార్నాథ్ అని, వాళ్ళు మధురలో ఉంటారని చెప్పేది. తను ప్రెగ్నెంట్ అయిన తర్వాత డెలివరీ టైంలో సివియర్ పెయిన్ రావడంతో చనిపోయానని చెప్పేది. అయితే అంత చిన్న పిల్ల ఇలాంటి మాటలు మాట్లాడుతుంటే వాళ్ళ తల్లిదండ్రులకి చాలా భయం కలిగింది. అంతేకాకుండా ఆ ఇంట్లో దాచిన ఆభరణాలు, గదుల్లో ఉండే వస్తువుల వివరాలు కూడా చెప్పగలిగింది. పరిస్థితిని సీరియస్ గా తీసుకున్న శాంతిదేవి తల్లిదండ్రులు మధురలో ఉన్న కేదార్ వ్యక్తికి ఒక లెటర్ రాశారు. అయితే అసలైన ట్విస్ట్ ఇక్కడే మొదలైంది. మధుర నుంచి కేదార్నాథ్ అనే నుంచి జవాబు వచ్చింది. అతను తన భార్య పేరు లూదిదేవ్ అని, ఆమె నిజంగానే కొన్నేళ్ల క్రితం ప్రసవ సమయంలో చనిపోయిందని చెప్పాడు. తర్వాత శాంతిదేవిని పరీక్షించడానికి కేదార్నాథ్ ఢిల్లీకి వచ్చాడు. కానీ అతని గురించి శాంతిదేవికి ముందుగా చెప్పలేదు. అతన్ని చూసిన వెంటనే ఇతనే నా భర్తని అతని దగ్గరికి వెళ్లి కౌగిలించుకుంది. అక్కడున్న ఏ ఒక్కరికి కూడా నోట మాట రాలేదు. శాంతిదేవి తన గత జన్మ గురించి చెబుతున్న మాటలు అప్పట్లో ఢిల్లీకి మాత్రమే పరిమితం కాకుండా పత్రికల్లో ప్రచారం కావడం మొదలైంది. ఈ కథకి జనాల్లో విశేషమైన ఆసక్తి పెరిగింది. ఆ సమయంలో కొంతమంది న్యాయవాదులు, మేధావులు ఈ కేసును శ్రద్ధగా తీసుకుని దాన్ని నిజానిజాలు పరీక్షించాలని నిర్ణయించారు. ఈ విషయం మహాత్మా గాంధీ గారి దృష్టికి కూడా చేరింది. ఆయన ఈ విషయాన్ని తేల్చాలని భావించి ఒక అధికారిక కమిటీని నియమించారు. ఈ కమిటీలో మొత్తం 9 మంది సభ్యులు ఉండేవారు. ఈ కమిటీ శాంతిదేవిని కలిసి ఆమెతో ఎన్నో ప్రశ్నలు అడిగి పరీక్షించింది. ఆమె చెప్పిన ప్రతి వివరాన్ని కూడా నోట్ చేసుకున్నారు. తర్వాత వాళ్ళు ఆమెను మధురకి తీసుకెళ్లారు. శాంతిదేవికి మధురలో ఎవరి గురించి ముందుగా చెప్పలేదు. అయితే ఆమె తన ఇంటిని గుర్తించి లోపల ఉన్న ప్లేసెస్ అన్నిటి గురించి చెప్పింది. ఇంట్లో దాచిన ఆభరణాలు, కుటుంబ సభ్యుల పేర్లు, ఇలా తను చెప్పిన వివరాలన్నీ కూడా ఆ కుటుంబ సభ్యులు నిజమని చెప్పారు. ఈ ప్రయాణం మొత్తం కమిటీ పర్యవేక్షణలో వారి సమక్షంలోనే జరిగింది. వాళ్ళు ఆమె చెప్పిన మాటల్ని అక్కడికక్కడే స్థానికులతో ధృవీకరించి రాసి పెట్టారు. ఆ తర్వాత శాంతిదేవి మళ్ళీ పెళ్లి చేసుకోకుండా తన పాత జ్ఞాపకాలతో జీవితాన్ని గడిపేసింది. తర్వాత ఈ ఘటనపై ప్రపంచమంతా దృష్టి పెట్టింది. ప్రముఖ మానసికవేత్త డాక్టర్ ఇయాన్ స్టీవెన్సన్ దీనిపై విస్తృతంగా పరిశోధన చేసి 20 cases suggestive of reincarnation అనే పుస్తకంలో శాంతిదేవి గురించి ప్రస్తావించారు. ఆయన శాంతిదేవి కథని strongest documented proof of reincarnation, అంటే పునర్జన్మ నిజమే అని చెబుతున్న గట్టి ఆధారంగా పేర్కొన్నారు. పునర్జన్మ ఈ పదం మన భారతీయ ఆధ్యాత్మికతలో లోతుగా పాతుకుపోయింది. కానీ ఆధునిక ప్రపంచంలో శాస్త్రవేత్తలు దీన్ని ఒక అపోహగా కొట్టిపారేస్తారు. అయితే ఈ ప్రశ్నకి సమాధానం మన ప్రాచీన గ్రంథాలలో, ముఖ్యంగా భగవద్గీతలో స్పష్టంగా చెప్పబడింది. ప్రస్తుతం సైన్స్ ఈ విధంగా అభివృద్ధి చెందడానికి ముందు చాలా సంవత్సరాల నుంచి చాలా మంది శాస్త్రవేత్తలు రీసెర్చ్ చేస్తూనే ఉన్నారు. ఇప్పుడు బయటపడిన చాలా విషయాలు వాళ్ళకి కనుక్కోక ముందు లేవని కాదు కదా, అంతకు ముందు కూడా అవన్నీ ఉన్నాయి. బట్ కనుక్కోవడానికి మన దగ్గర సరైన మీడియం అండ్ టెక్నాలజీ లేదని మనం గ్రహించాలి. గ్రహాలు 9 అని, సూర్యుడి నుంచి భూమికి ఎంత దూరంలో ఉందని శాస్త్రవేత్తలు భూమి గుండ్రంగా ఉందని కనుక్కోక ముందే వరాహావతారంలో విష్ణుమూర్తి భూమిని తన దంతాలపై మోసే చిత్రం, ఇలా అనేక విషయాలు సైన్స్ కంటే ముందే మన పూర్వీకులు ఎప్పుడో కనుక్కున్నారు. సో పునర్జన్మ అనే కాన్సెప్ట్ కూడా ప్రెసెంట్ మన సైన్స్ కి చిక్కని ఒక డీప్ కాన్సెప్ట్ అని మనం అర్థం చేసుకోవాలి. భగవద్గీత అందించిన పునర్జన్మ తత్వం గురించి ఈ రోజు తెలుసుకుందాం. భగవద్గీత బోధనలను అర్థం చేసుకోవాలంటే మనం ముందుగా ఆత్మ గురించి తెలుసుకోవాలి. శ్రీకృష్ణుడు కురుక్షేత్ర సంగ్రామంలో అర్జునుడికి చెప్పిన మొదటి పాఠాల్లో ఇది ఒకటి. అర్జునుడు తన వాళ్ళని చంపడానికి వెనకాడినప్పుడు కృష్ణుడు అతనికి శరీరం శాశ్వతం కాదని, ఆత్మ ఒక్కటే శాశ్వతమని బోధించాడు. 2వ అధ్యాయం 13వ శ్లోకం ఈ విషయాన్ని స్పష్టం చేస్తుంది. దేహినోస్మిన్ యదా దేహి కౌమారం యవ్వనం జర తదా దేహాంతర ప్రాప్తి ధీరస్తత్రన ముహ్యతి. ఈ శ్లోకం మన జీవితంలో చూసే ఒక సాధారణ విషయాన్ని ఉదాహరణగా తీసుకుంది. మన శరీరం బాల్యం నుంచి యవ్వనానికి, యవ్వనం నుంచి వృద్ధాప్యానికి మారుతుంది. కానీ మనం అంటే నేను అనే భావన అలాగే ఉంటుంది. మన దేహం మారుతున్నా మనల్ని మనం అదే వ్యక్తిగా భావిస్తాం. అదే విధంగా ఈ దేహం పతనమైనప్పుడు ఆత్మ కొత్త దేహంలోకి ప్రవేశిస్తుంది. జ్ఞానులు దీని గురించి చింతించరు. మరి ఆత్మ స్వభావం ఏమిటి? అది శాశ్వతమైందా? అవును. భగవద్గీత ఆత్మని నాశనం లేనిదిగా, శాశ్వతమైందిగా చెప్తుంది. నజాయతే మ్రియతే నా కదాచిత్ నాయం భూత్వా భవితా వా న భూయః అజో నిత్యః శాశ్వతో అయం పురాణో నహన్యతే హన్యమానే శరీరే. ఈ శ్లోకం ఆత్మకి కాలంతో సంబంధం లేదని, అది సృష్టికి అతీతమైందని స్పష్టంగా చెప్తుంది. ఇది ఒక దివ్యమైన శక్తి. మనిషి దేహం నాశనమైనప్పుడు ఆత్మ కేవలం ఒక శరీరాన్ని విడిచిపెట్టి మరొక శరీరాన్ని ధరిస్తుంది. ఇది మనలోని జీవం యొక్క శాశ్వత తత్వాన్ని చాటుతుంది. ఈ పునర్జన్మ ప్రక్రియను శ్రీకృష్ణుడు ఒక అందమైన పోలికతో వివరించారు. ఇది మనకి చాలా సులువుగా అర్థమవుతుంది. వాసాంహి జీర్ణాని యదా విహాయ నవాని గృహ్ణాతి నరో అపరాని తదా శరీరాన్ని విహాయ జీర్ణాన్యన్యాని సంయాతి ననాని దేహి. దీని అర్థం మనిషి పాత బట్టల్ని తీసి కొత్త బట్టల్ని ఎలా ధరిస్తాడో ఆత్మ కూడా పాత శిథిలమైన శరీరాలను విడిచిపెట్టి కొత్త శరీరంలోకి ప్రవేశిస్తుంది. ఎంత అద్భుతమైన వివరణ కదా! ఇది మరణం గురించి మనకున్న భయాన్ని తొలగిస్తుంది. మరణం అనేది అంతం కాదు, కేవలం ఒక మార్పు మాత్రమే. మన ఆత్మకి పునర్జన్మ ఉంటుంది కదా, మరి ఏ దేహాన్ని పొందాలనేది ఎలా నిర్ణయించబడుతుంది? ఇక్కడే కర్మ సిద్ధాంతం వస్తుంది. మన కర్మలు అంటే మనం చేసే పనులు మన పునర్జన్మల్ని నిర్ణయిస్తాయి. మంచి కర్మలు మంచి ఫలితాలని, చెడు కర్మలు చెడు ఫలితాలను ఇస్తాయి. మనం ఈ జన్మలో చేసే ప్రతి ఆలోచన, ప్రతి మాట, ప్రతి పని మన తర్వాతి జన్మకి రూట్స్ లాంటివి. అందుకే మన కర్మల పట్ల మనం అత్యంత శ్రద్ధ వహించాలి. మోడర్న్ సైన్స్ పునర్జన్మని రుజువు చేయలేకపోవచ్చు. అది భౌతిక ప్రపంచం, పంచేంద్రియాల ద్వారా అనుభవించగల వాటికి మాత్రమే పరిమితం. కానీ ఆత్మ అనేది భౌతికమైనది కాదు. మరి పునర్జన్మ గురించి తెలుసుకోవడం వల్ల మనకొచ్చే లాభం ఏంటి? అది కూడా తెలుసుకుందాం. ఇది మనకి చాలా ముఖ్యమైన పాఠాలని బోధిస్తుంది. మరణం అనేది అంతం కాదని, ఒక కొత్త ప్రయాణానికి ఆరంభం అని తెలుసుకుంటే మనం మరణ భయం లేకుండా జీవించగలం. మన కర్మలే మన భవిష్యత్తును నిర్ణయిస్తాయని తెలుసుకున్నప్పుడు మనం మంచి కర్మలు చేయడానికి ప్రేరణ పొందుతాం. మనకు లభించిన ఈ జీవితం ఒక గొప్ప అవకాశం అని అర్థం చేసుకుంటే మనం దాన్ని సద్వినియోగం చేసుకోవడానికి ప్రయత్నిస్తాం. పునర్జన్మల చక్రం నుండి విముక్తి పొంది భగవంతుని చేరడమే మానవ జీవిత పరమావధి అని గీత చెబుతుంది. దీన్నే మోక్షం అంటారు. నిస్వార్థ కర్మలు, భక్తి, జ్ఞానం ద్వారా మోక్షాన్ని పొందొచ్చని భగవద్గీత మనకి చెబుతుంది. ప్రతి జన్మ మనకి కొత్త పాఠాలు నేర్పుతుంది. మరి ఆత్మ ఒక దేహాన్ని వదిలి వేరే దేహానికి వెళ్లే ముందు, అంటే మనం చనిపోయే ముందు ఆత్మకి తెలుస్తుందా? ఒకవేళ తెలిస్తే ఆ సమయంలో ఎలాంటి సంకేతాలు ఉంటాయి? ఈ విషయాలన్నీ తెలుసుకోవాలనుకుంటే కమెంట్ చేయండి, దానిపైన వీడియో అప్లోడ్ చేస్తాం. మీకు కనుక ఈ కంటెంట్ నచ్చినట్టయితే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. ఇప్పుడే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి, సో that మేము పెట్టే వీడియోస్ ఎప్పటికప్పుడు మీకు వస్తాయి. Thanks for watching.